Welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి మండలం మాటుమడుగు గ్రామంలో బుధవారం మధ్యాహ్నం దేవుడి గుడి నిర్మాణ విషయంలో రెండు వర్గాల మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. సమాచారం అందుకున్న డక్కిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలకు సర్ది చెప్పి సమస్యను సానుకూలంగా స్టేషన్ వద్దకు వచ్చి మాట్లాడుకోవాలని చెప్పడంతో కొంతసేపటికి గొడవ సద్దుమణిగింది. తమ గ్రామంలోని సర్వే నంబర్ 143-5 నందుగల 5.16 సెంట్ల గ్రామనత్వ స్థలంలో గత 10 సంవత్సరాలుగా ఆలయ పూజలు మరియు భజనలు జరుగుతున్న స్థలంలో పాండురంగ స్వామి ఆలయ ధ్వజస్తంభ నిర్మాణం చేపట్టదలిచిన తమను స్వలాభం కోసం తమ స్వంత ట్రాక్టర్లు వైగైరా పెట్టుకునేందుకు కొంతమంది గుడి నిర్మాణాన్ని, భజన కార్యక్రమాలను అడ్డుకుంటున్నారని ఓ వర్గం వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ గ్రామనత్వ స్థలం గ్రామానికి, గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, కానీ కొంతమంది స్వలాభం కోసం ఉపయోగించుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయమై గ్రామ యువత ప్రజా అభిప్రాయ సేకరణ సమస్యల పరిష్కార వేదిక ద్వారా అర్జీ సమర్పించుకోగా మండల ఉన్నత అధికారులైన డక్కిలి ఎంపీడీఓ స్థల నిర్ధారణ చేసినప్పటికీ గ్రామ సర్పంచ్ గ్రామ అజెండాలో పొందుపరిచి స్థల వివాదాన్ని పరిష్కరించడంలో జాప్యం చేయడం వల్ల ప్రశాంతంగా ఉన్న తమ గ్రామంలో గొడవలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఇకనైనా ఉన్నత అధికారులు ఈ స్థల వివాదంపై దృష్టి సారించి ఆలయ నిర్మాణానికి శాంతియుతంగా సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి విషయం ఉంది, ఉందా లేదా? దీని మీద ఆల్రెడీ విషయం ఉంది. ఆ విషయం మీద ఏదో ఒకటి ఈ రోజు ఒక రోజు జరుగుతుంది. ఆ గొడవ ఉంటేనే కదా మేము వచ్చాము. ఇప్పుడు చెప్తున్నాను, మీ దగ్గర కాగితం గారికి మేము ప్రొడ్యూస్ చేసి
ఎంఆర్ఓ గారికి ఎస్ఐ గారు పెట్టారు సార్. మేము మా మాట కూడా వినండి. ఎంఆర్ఓ గారికి సిఏ గారు, ఎస్ఏ గారు వీరిద్దరు కలుసుకుని ఎంపీడీఓ గారు పెట్టారు. నాయన పోయి దాని పరిష్కారం ఎంపీడీఓ దాన్ని మాకు ఇచ్చి ఇక్కడ ఏ పరిష్కారమైనా చేయమని చెప్పి అదే పంచాయత్ సెక్రటరీ గారికి వచ్చారు. పంచాయత్ సెక్రటరీ గారు ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ ధ్వజం ఉన్నా లేదా, ఇక్కడ భజన చేస్తున్నారా అనే విషయం తెలుసుకున్నాం.
అతను చెప్తా అమ్మా, మేము చెప్పేది
ఇప్పుడు గత
ఇప్పుడు నేను ఎంఆర్ఓ గారు ఎంపీడో ఆఫీస్ నుంచి ఏదో లెటర్
లేదా అబద్ధం చెప్పాలి, న్యాయమే చేయాలి. లేదంటే మాట్లాడు.
మొన్నాడు పోతే 3 రోజులు అయిపోయింది.
నేను ఆల్రెడీ అతను చెప్పాను. ఇంకా ఇప్పుడు మేము
అవునా సార్?
అక్కడే ఉన్న కాగితాలు చూపిమనండి.
సార్ మా బాధ ఏం లేదు సార్. సార్, మా బాధ ఏం లేదు సార్. క్రితం కేసు పెట్టాము, అన్ని పెట్టాము, ఎంపీడీఓ పెట్టాము, అన్ని పెట్టి లెటర్ ఎందుకని రావట్లేదు, ఎందుకని చేయటం లేదు? రాజకీయం జరుగుతుంది, దేవుడిగా రాజకీయం జరుగుతుంది.
నేను చెప్పేది నా సలహా, నేను కానిస్టేబుల్, నేను ఎంతవరకు చేయగలుగుతానో ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని గొడవ చేసుకోవద్దని నేను చెప్పగలుగుతాను. నేను అయిన తర్వాత కూడా నేనేం చేయగలుగుతాను? ఏదైనా కేసులే మాత్రం కట్ట.
అవునులే సార్.
నా ఉద్యోగం ఏంది, ఎంతవరకు ఉద్యోగం అంతవరకే నా లిమిట్స్. నేను కాదు, నా మీద ఆఫీసర్లు ఉన్నారు, ఎస్ఐ పెట్టగలుగుతాను.
విషయం కూడా కోర్టులో ఉన్న దాన్ని కూడా చెప్తాం సార్. మీరు
అది కోర్టులో ఇంచు ఒక కాపీ ఉంటుంది కదా,
ఇంట్లో ఏసీ జరుగుతుంది.
ఆ డాక్యుమెంట్స్ ఎత్తుకోరా. ఈ విధంగా ఎందుకు
ఎందుకు ఇట్లా వాళ్ళు వాడుకుంటున్నారో, ఎందుకు
సార్ మళ్ళీ మేము ఏదో చేసి కట్టుకున్నాము, కట్టుకున్న తర్వాత మీరు వచ్చి
ఎందుకు రానియట్లేదు? అంటే వాళ్ళు కులం తక్కువ అని చెప్పి వాళ్ళని ఎంత చేయొచ్చా?
అదే జరుగుతుంది అదే జరుగుతుంది.
చెప్పండి సార్.
తక్కువ వాళ్ళు భయపిస్తున్నారు.
అదే కదా అనేది.
అలాంటి పేర్లు వద్దు.
అవును సార్, పర్సెంట్ సార్, 100% అది.
సలహా ఏంటంటే కులం
కులం తక్కువ వాళ్ళు అని చెప్పి దబాయించి భయపిస్తున్నారు.
కులం అనే పేరు వాడకూడదు దయచేసి.
చెప్తున్నా కదా.
నేను చెప్పింది ఇది నీ పేరు
లేదా చెప్పను, కోర్టులో లేదా అదే?
ఏదైనా ఉంటే
కోర్టులో లేదా చెప్పను వాళ్ళని.
కాగితం లేదా ఎంఆర్ఓ
కోర్టులో లేదా చెప్పను వాళ్ళని. ఎందుకు వాడుతున్నారు దాన్ని?
మళ్ళీ దాన్ని నాటిన తర్వాత క్లమ్జీ చేస్తాం.
అవతల వాళ్ళు కదా.
మేడం మేము ఈ విధంగా నాటుకుంటున్నాం లేదా సార్ నాటుకుంటున్నాం, మళ్ళీ మాకు ఆ కాగితం కాదు, ఏది మనం చెప్పకూడదు. నాదేంటి గొడవ, ఆ దేవుడు ఏదైనా ఉంటే వచ్చి ఏదైనా కాగితాలు ఉంటే తెచ్చుకోమని మాట్లాడుకుని దాని మీద ఎంక్వైరీ చేసి చేస్తా ఉన్నాం. అది నేనైతే ముందుగానే చెప్తా ఉన్నాను. మీరు వచ్చి వాళ్ళకి కూడా
కోర్టులో జరుగుతున్నప్పుడు దాన్ని ఎవరు ఇరు వర్గాలు
ఇరు వర్గాలు వాడుకుంటున్నప్పుడు మీరు కూడా వాడుకుంటారు.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. కోర్టులో ఉన్న దాన్ని ఇరు వర్గాలు ఎవరు వాడచ్చా వాడకూడదా? చెప్పండి. అది కోర్టులో జరుగుతున్నప్పుడు దాన్ని ఇరు వర్గాలు కోర్టులో జరుగుతున్నప్పుడు వాళ్ళు వేసుకుంటున్నారు, ఏంటో మూడు గమ్మన్నారు. అంటే వాళ్ళు కులం తక్కువ వాళ్ళు అనేది వాళ్ళని బెదిరియడం వల్ల.
ఉండేది యువతల కోర్టు చేసుకుంటే అవతల
తీసేయాలి, వాళ్ళు కూడా తీసి మొత్తం క్లీన్ చేయండి. తర్వాత మాట్లాడదాం.
వాడైన వాళ్ళైతే అవతల
మీ సైడ్ నుంచి ఒక ఇద్దరు రండి, వాళ్ళ సైడ్ నుంచి ఒక ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి ఎస్ఐ గారి ముందర ఆ స్టేషన్ కాడ మాట్లాడుతున్నారు. గొడవ అనేది
అందరూ ఒకే ఊరు, అందరం
అందరూ ఒకే ఊరు వాళ్ళు. ఏడా రెండు మూడు ఊర్లు కాదు. సమస్య అనేది పెంచుకోవడం కంటే దాన్ని ఎలా తగ్గించుకోవడం అనేది ఆలోచించుకోవాలి.
సుస్మితారెడ్డి మేడం 2015లో దీన్ని పూడ్చారు. యూత్ అంతా కలుసుకొని పూడ్చారు. కాకపోతే ఎవరు మాట్లాడాల.
సరే, మీ దగ్గర ఉన్న కాగితాలు మీరు తీసుకురండి. నేను ఇప్పుడే ఎస్ఐ గారికి
మేము చేసాము, సరే మేము తప్పు జరిగింది, మేము మంచోళ్ళం కదా, వీళ్ళు ఇంత మంది ఉన్నారు కదా, ఏడా ఇన్ని టార్లు
సార్ ఇక్కడికి వచ్చాం సార్.
ఏం చేయలేదు. 16 లింకులు ఉన్నది గ్రామ కంట. దీన్ని సుస్మితారెడ్డి మేడం 2015లో శుభ్రంగా గొంతులుంటే తీసేసి పూర్తి చేసింది. మేము భజన వేసుకున్నాం, భజన కార్యక్రమాన్ని చేసాం. ఈ రోజు ధ్వజన కార్యక్రమంలో ఏ విధంగా ఉంటే వాళ్ళందరూ పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి దీన్ని అబ్జెక్షన్ చేసి ఆపుతున్నారు. ఎండిఓ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము, ఎంఏ గారికి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము. అందరూ వచ్చారు, అందరూ లెటర్లు ఇచ్చారు. లెటర్ ఇచ్చిన తర్వాత ఈ పొద్దు అని పెట్టుకునే లేక మా మీద అబ్జెక్షన్ చేసి
సెటిల్మెంట్ పట్టా నికరంగా ఉండదు. ఆ కాగితాల్లో ఏదో అబ్బాయి ఆ లేడు అంటే సాయంత్రం ఏం పెడతాం మీకు.